నందివెలుగు రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి మనం చూస్తున్నాం. తెనాలి నుండి నందివెలుగు మీదుగా గుంటూరు వచ్చే వారందరూ కూడా రైతులు కానీ, ప్రజలు కానీ, ప్రయాణికులు కానీ ఈ వంతెన నుండి గుంటూరు వస్తారు. అంటే పాత గుంటూరు వైపుగా వస్తారన్నమాట. నందివెలుగు నుండి పాత గుంటూరు వైపు వచ్చే మార్గంలో ఈ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి సగంలో నిర్మాణంలో ఆగిపోయి ఉందన్నమాట. సగం బ్రిడ్జి అట్లా ఆగిపోవడం వల్ల ఈ ప్రాంతంలో చాలామందికి ఇబ్బంది కలుగుతుంది. అది పూర్తి అయినట్టయితే ఇక్కడ రైతుల కష్టాలు కానీ ప్రయాణికుల కష్టాలు తొలగిపోతాయి. ఇట్లా పిల్లర్స్ ఇలా ఈ విధంగా వదిలి ఆపేశారన్నమాట. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ పనులు అధోగతిగా కనిపిస్తున్నాయి. అంటే పనులు ఏమి చేయలేదు గత ఐదు సంవత్సరాల నుంచి. ఈ విధంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని చాలామంది స్థానికులు, ప్రజలు, రైతులు చెప్తున్నారు. ఈ ఫ్లైఓవర్ పూర్తి చేసినట్లయితే నందివెలుగు నుంచి పాత గుంటూరుకు వచ్చేవారికి, బస్టాండ్ వచ్చేవారికి ఇబ్బందులు తొలగిపోతాయని చాలామంది చెప్తున్నారు. ప్రతి ఎన్నికల్లో ఫ్లైఓవర్ పూర్తి చేస్తామంటున్నారు కానీ ఇది పూర్తి చేయట్లేదని ఇక్కడ ప్రజలు చాలామంది విమర్శలు చేస్తున్నారు. పాత గుంటూరు చూస్తున్నాం మనం. ఈ పాత గుంటూరు ప్రాంతానికి తెనాలి నుంచి నందివెలుగు మీదుగా వచ్చే రైతులకి ఎంతో కీలకమైన బ్రిడ్జిగా దీన్ని భావిస్తున్నారు. రైల్వే శాఖ, ఆర్అండ్బి ఇద్దరూ సంయుక్తంగా కలిసి ఈ ప్రాజెక్టును పూర్తి చేయాల్సి ఉంది. గుత్తేదారుకు బిల్లులు చెల్లించకుండా అర్ధంతరంగా నిలిచిపోయింది. అంటే కాంట్రాక్టర్కి ఆయన బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, నేను ఈ బిల్డింగ్ ఇది పూర్తి చేయలేనని ఆయన ఆపేశారనమాట కాంట్రాక్టరు. ఈ విధంగా నాకు నష్టం వచ్చిందని ఆయన ఆపేశారు. ఆ విధంగా గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా వారు పట్టించుకోలేదు కాబట్టి నేను కట్టలేనని గుత్తేదారు అంటే కాంట్రాక్టరు పనులు మధ్యలో ఆపివేశాడనమాట. ఈ విషయమై గత ఎన్నికల్లో పోటీ చేసిన పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీగా గెలిచినట్లయితే ఈ సమస్యని పరిష్కరిస్తానని కూడా ఆయన ఎన్నికల హామీగా ఇచ్చారు గత ఎన్నికల్లో. ప్రస్తుతం ఆయన ఎంపీగా గెలిచారు, గుంటూరు ఎంపీగా గెలిచారు. కేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. ఈ దిశగా మంత్రి గారు చర్యలు తీసుకుంటున్నారని చెప్తున్నారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో ఈ బ్రిడ్జి నిర్మాణానికి మోక్షం కలుగుతుందని చెప్తున్నారు. రైల్వే శాఖ ఇరవై కోట్లు కేటాయించింది. బ్రిడ్జి పునర్నిర్మాణానికి మార్గం సుగమం కావడంతో ఈ ఏడాది చివరికి అంటే డిసెంబర్ నాటికి ఫ్లైఓవర్ వంతెన అందుబాటులో రావచ్చని ఒక అంచనా వేస్తున్నారు. పాత గుంటూరు సమీపంలోని నందివెలుగు వద్ద ఫ్లైఓవర్ వంతెన నిర్మాణం ఈ ప్రాంత వాసుల చిరకాల స్వప్నంగా ఉంది. ఆర్ఓబి విషయమై చర్యలు చేపట్టింది. అయితే రైల్వే శాఖ, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తాయని చెప్తున్నారు. రెండు వేల పదిహేడులో అప్పటి టీడీపీ ప్రభుత్వం ఇరవై కోట్లు మంజూరు చేసింది.
కాంట్రాక్ట్ పనులు అప్పగించారు. అయితే ఈ బిల్లులు పెండింగ్ వల్ల పనులు నిలిపివేశారు. పెండింగ్ బిల్లులు చెల్లిస్తేనే నేను పనులు చేస్తామని చెప్పడంతో గత ప్రభుత్వం ఈ విషయం ఏమీ పట్టించుకోలేదని కాంట్రాక్టరు ఈ బిల్డింగ్ పనుల్ని ఆపేశారన్నమాట. మధ్యలో కొన్ని పిల్లర్లు కూడా ఉండే కదా, సగంలో ఆపేశారు. చూడండి, ట్రాక్ ఇది నందివెలుగు తెనాలి మధ్యలో రైల్వే ట్రాక్ అది. ఇది రైల్వే పైన రైల్వే పైన ఆ ట్రాక్ మీద వంతెన అనమాట. సగం వరకే కట్టారు, అవతల పిల్లర్స్ కనపడుతున్నాయి చూడండి. ఆర్అండ్బి పరిధిలో ఇరవై ఒక స్లాబులకు గాను ఐదు స్లాబులతో పాటు పిల్లర్లు కూడా వేశారు. వంతెన కనిపిస్తుంది చూడండి. సర్వీస్ రోడ్లు నిర్మాణం కూడా కొద్దిగా కట్టారు, డ్రైన్లు కూడా కట్టాలి. ఇక్కడ గేటు పడితే చాలు అటువైపు ఇటువైపు గుంటూరు వైపు కానీ ఇటు తెనాలి వైపు నందివెలుగు వైపు కానీ చాలా వాహనాలు కూడా ఇక్కడ నిలిచిపోతాయి అన్నమాట. ఈ ఫ్లైఓవర్ పెండింగ్ పనులు పూర్తి చేసినట్లయితే ఇలా అసౌకర్యంగా ఉండదని చాలామంది చెప్తున్నారు. అయితే కేంద్ర రైల్వే అధికారులతో కలిసి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇరవై కోట్ల వ్యయాన్ని భరించేందుకు అంగీకరించింది రైల్వే శాఖ అని చెప్తున్నారు. ఈ దిశగా త్వరలో వచ్చే నెలలో టెండర్ల ప్రక్రియ పూర్తి అయినట్లయితే పనులు కూడా ఒక రెండు నెలల్లో పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే రెండు మూడు నెలల్లో ఈ పనులు ప్రారంభించి ఈ ఏడాది డిసెంబర్ నాటికి ప్రాజెక్టు మొత్తం పూర్తి చేసి ఇటువైపుగా వెళ్ళే వారికి అవకాశం కలిగించే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు ఎంపీ కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. చర్చలన్నీ పూర్తి అయిపోయినాయి కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవు కాబట్టి రెండు నెలల్లో పనులు వేగవంతంగా పూర్తి చేసి ఈ సంవత్సరం ఈ ఏడాది చివరి నాటికి అంటే డిసెంబర్ నాటికి ఈ ప్రాజెక్టు మొత్తం పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ఆర్అండ్బి అధికారులు, రైల్వే శాఖ వారు ఇద్దరు సంయుక్తంగా ఈ ప్రాజెక్టు మీద దృష్టి నిలిపినట్లయితే త్వరితగతిన ఈ ప్రాజెక్టు పూర్తి అవుతుందని ఇక్కడ ప్రజలు, రైతులు చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా బస్టాండ్ వెళ్ళాలంటే పాత గుంటూరు వాసులకి, ఇటు నుంచి తెనాలి నుంచి నందివెలుగు పైగా ఇటుగా వచ్చేవారికి, రైతులకి చాలా ఉపయోగకరమైన మార్గంగా ఉంది. ఇటు నుంచి విజయవాడ వెళ్ళాలన్నా కూడా బస్టాండ్ నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా అన్ని రకాలుగా కూడలి ప్రాంతంగా ఉంది నందివెలుగు రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి. ఈ పిల్లర్స్ని ఈ విధంగా పూర్తి చేసినట్లయితే భవిష్యత్తులో చాలా సౌకర్యవంతంగా ఉంటుందని కూడా చాలామంది చెప్తున్నారు. మంత్రి గారు హామీ ఇచ్చారు కాబట్టి రెండు నెలల్లో ఈ పనులు ప్రారంభోత్సవం జరుగుద్ది. ప్రారంభించిన తర్వాత డిసెంబర్ నాటికి పూర్తి అవుతుందని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు మొత్తం పూర్తి అయినట్లయితే గంటల తరబడి ఇక్కడ ఆగాల్సిన పని లేదని చెప్తున్నారు. ఎందుకంటే గేటు పడితే ప్రతి ట్రైన్ వచ్చినప్పుడు గేటు వేస్తారు. గేటు వేసినప్పుడు చాలా వాహనాలు, వేలాది వాహనాలు ఇక్కడ నిలిచిపోతున్నాయి అన్నమాట. దానివల్ల చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్తున్నారు. ఈ రోడ్డు కూడా మరామతు చేపిస్తామని చెప్తున్నారు మంత్రి గారు. ఈ రోడ్డు కూడా చాలా గతుకులమయంగా ఉంది. ఇక్కడ కూడా కొత్తగా రోడ్డు వేస్తారని చెప్తున్నారు. నందివెలుగు నుంచి వచ్చే రోడ్డు చాలా అధోగతి పాలుగా ఉంది, చాలా గుంతలమయంగా ఉంది. ఆ రోడ్డును కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంత వాసులకి శుభవార్తనే చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తారు కాబట్టి ఇక ఎలాంటి అసౌకర్యం ఉండదని, ఈ పనులు ప్రారంభించినట్లయితే డిసెంబర్ నాటికి పూర్తి చేయమని అధికారులు ఆదేశించారు ఎంపీ గారు, మంత్రి గారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈ ప్రాంత ప్రజలకి చిరకాల వాంఛగా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా అష్టకష్టాలు పడుతున్నామని, ప్రాంతంలో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నామని చాలామంది మహిళలు కూడా ఇక్కడ చెప్తున్నారు. నందివెలుగు నుంచి వచ్చే రైతులు కానీ మహిళలు కానీ ఏదైనా సరే పాత గుంటూరుకి ఒక మోక్షం కలిగిందనే చెప్తున్నారు ఇక్కడ. ఇలా ఈ ఫ్లైఓవర్ మళ్ళీ పునర్నిర్మాణం, మధ్యలో ఆగిపోయిన నిర్మాణాన్ని పూర్తి చేయడం చాలా మంచిదని కూడా చాలామంది చెప్తున్నారు. పాత గుంటూరు వాసులకి బస్టాండ్ వెళ్ళాలంటే ఇది కీలకంగా మారిన మార్గంగా ఉంది. నందివెలుగు రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి అనమాట. ఇది త్వరితగతిన పూర్తి చేసినట్లయితే మాకు సౌలభ్యంగా ఉంటుందని ఇక్కడ చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. చూడండి, ఈ గేటు పడితే చాలా వందలాది వాహనాలు ఇక్కడ నిలిచిపోతాయి అన్నమాట. ప్రస్తుతం గేటు ఓపెన్లో ఉంది కాబట్టి ఇక్కడ వాహనాలు కనిపించడం లేదు. అయితే గేటు పడినప్పుడు వాహనాలు మొత్తం నిలిచిపోతాయి అన్నమాట. ట్రైన్ వెళ్ళేటప్పుడు చాలా అసౌకర్యంగా ఉందని చాలామంది చాలా కాలం నుంచి చిరకాల వాంఛగా ఉంది. ఇది ఎన్నికల వాగ్దానంలో భాగంగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఈ railway flyover bridge Nandivelugu Guntur పాత గుంటూరు ఫ్లైఓవర్ బ్రిడ్జి పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే వ్యాపార అభివృద్ధులు, వర్తక వాణిజ్య రంగాల్లో ముందుకు వెళ్ళాలన్నా, ఒక సిటీ ముందుకు వెళ్ళాలన్నా, ప్రగతి పదంలో ముందుకు వెళ్ళాలంటే ఇలాంటి ఫ్లైఓవర్లు కానీ ఈ రహదారుల వ్యవస్థ మెరుగుపడినట్లయితే చాలా సౌకర్యవంతంగా ఉండి రైతులు వెళ్ళటానికి కానీ, ఉద్యోగులు వెళ్ళటానికి కానీ, ప్రజలు వెళ్ళటానికి కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. అసౌకర్యం వల్ల చాలా గంటల తరబడి నిలిచి ఉండటం వల్ల ఎంతో సమయం వృధా అవుతుందని కూడా చాలామంది చెప్తున్నారు. అలా కాకుండా ఇలా ఫ్లైఓవర్ నిర్మించి పూర్తి చేసినట్లయితే ఈ ప్రాంత ప్రజలకి, దాదాపుగా గుంటూరు వాసులకి, తెనాలి నుంచి వచ్చే ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఈ ఆటోదారులు కూడా చాలామంది చెప్తున్నారు, ఆటో వెళ్ళాలని కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందని, రోడ్డులు గుంటలమయంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. వాటిని కూడా పూర్తి చేయాలని చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో వచ్చేవారు తెనాలి నుంచి ఇటుగా ప్రతినిత్యం ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి చాలామంది గుంటూరు నగరానికి ప్రతినిత్యం వేలాది వాహనాలు వస్తూ ఉంటాయి, వేలాది మంది ప్రయాణం చేస్తూ ఉంటారు. విజయవాడ వెళ్ళేవారు కూడా ఇటు నుంచే వస్తూ ఉంటారు. గుంటూరు తెనాలి లైన్లో నందివెలుగు రైల్వే ఫ్లైఓవర్ ఇది.